Sabharwal పై వేటు. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్, ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ టాపిక్ ఎవరు అంటే smita sabharwal. ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా అప్రధాన్యత పోస్టుకు బదిలీ చేసిన సర్కార్. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీ, ఒకేసారి 26 మందికి స్థాన చలనం. రాహుల్ బొజ్జాకు ఇరిగేషన్ శాఖ, 5 జిల్లాల కలెక్టర్లకు స్థాన శబ్రం. సీఎంఓ సంయుక్త కార్యదర్శిగా సంగీత, ప్రజావాణి నోడల్ అధికారిగా హరిచందన బదిలీ, 8 మంది ఐఏఎస్లకు అదనపు బాధ్యతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన ఐఏఎస్ ఆఫీసర్ ఎవరన్నా ఉన్నారు అంటే smita sabharwal. బహుశా నేను దేశంలో చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు నా దోస్తులు ఉన్నారు, చాలా మందిని కూడా నేను అడిగిన, ఒక హెలికాప్టర్లో వెళ్లి సమీక్షా సమావేశాలు నిర్వహించిన బహుశా ఈ కలెక్టర్ని అయితే నేను ఎప్పుడైతే చూడలేదు, బహుశా ఇప్పుడే చూసి ఉన్నా. అది తెలంగాణలో చూడడం ఇంకా అద్భుతం. ఒక రాష్ట్రానికి సంబంధించిన పనులను హెలికాప్టర్లో వెళ్లి సమీక్షించిన కలెక్టర్ గారండి smita sabharwal గారు. సో మొత్తానికి smita sabharwal కు సంబంధించి స్థాన చలనం అయితే జరిగింది. మొత్తానికి 23 మంది ఐపీఎస్ల బదిలీ, 21 మంది నాన్ క్యాడర్ ఎస్పీలు, టెక్నికల్ సర్వీస్ కు వివి శ్రీనివాస్ డిఐజీ కోఆర్డినేటర్ గా భూపాల్, ఐఏఎస్ ఐపీఎస్లపై కేంద్రం నిర్ణయం ఫైనల్. క్యాడర్ కేటాయింపుల అధికారం క్యాట్ కు లేదు, ప్రత్యూష సింహ మార్గదర్శకాలను పాటించాల్సిందే. 13 మంది అధికారుల కేటాయింపులపై హైకోర్టు తీర్పు, 10 ఏళ్ల వివాదానికి ముగింపు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే భారీగా బదిలీ అయితే అయ్యిల్లట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి అయితే మనం చూస్తున్నాం, దానికి సంబంధించిన అంశాన్ని చూడొచ్చు. ఇక దీంతో పాటు ఈ అంశం, ఆదానిపై ఇక ఏ దర్యాప్తు అవసరం లేదు, దర్యాప్తును సిట్ లేదా సిబిఐకి బదిలీ చేసేందుకు సుప్రీం నిరాకరణ. దర్యాప్తు పూర్తికి సెబీకి 3 నెలల గడువు, సత్యమే గెలిచింది ఆదాని. క్రోనీ క్యాపిటలిజంపై పోరు కొనసాగిస్తాం, ఈ తీర్పుతో కోర్టు విశ్వసనీయతను పెంచుకోలేకపోయింది కాంగ్రెస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇగో ఆదాని, అంబానీ ఇంకెవరన్నా ఉంటే, నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎకనామిక్స్ లో చదువుకున్నా, ఏంది పారిశ్రామిక రంగం, పెట్టుబడిదారి, ఈ రకరకాలుగా ఉంటది. 20 మార్కుల ఆ ఒక్క పాఠమే 20 మార్కులు ఉంటాయి. అంటే ఎగ్జామ్స్ లో వస్తాయని మా సార్లు ఊరికే దాన్ని చదివిపించేది అన్నట్టు. వాస్తవం ఏంటంటే ఇక్కడ పరిశ్రమలకు సంబంధించి, పెట్టుబడిదారికి సంబంధించి పెట్టుబడి వర్గం చేతిలోనే దేశానికి సంబంధించిన ఆస్తులన్నీ పెట్టకుండా కొద్దిగా లిమిట్ విధించాలి అనేది అనేక సంవత్సరాలుగా కూడా చాలా మంది కూడా చెప్తున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. మరి దాని మీద ఏమైనా ఉన్నాయా లేదా అనేది కూడా చెప్పే.